ఎవరు కనీసం లైక్ కానీ ఒక కామెంట్ కానీ ఏమి పెట్టట్లేదు అని ఫీల్ అవుతుంది.
అవునా? వాళ్ళు విజ్ఞతకు వదిలేయాలి
అంతే. మనం చేస్తున్నా,
ఏయ్, నా ఛానల్ గురించి మాట్లాడుకుంటున్నారండి వీళ్ళు, వాళ్ళకి వాళ్ళకే అనిపించినట్టుంది. అది విషయం. ఇవన్నీ మెమరబుల్ వీడియోస్, చిన్న చిన్న అన్నీ. ఇష్యూ వస్తూ అనుకుంటూ వస్తున్నారండి ఒక్కొక్కళ్ళు. వ్యాన్ దిగినప్పుడు అందరు కలిసి దిగారు, తర్వాత ఎవరెక్కడున్నారో కూడా అర్థం కావట్లేదు. అరుగరుగరుగరుగో అక్కడెక్కడో ఉన్నారు, రెండు వస్తున్నారు. కనిపించారా? కనిపించారా మా భామలు? ఇద్దరు సునీతాలు అట్లా వస్తున్నారనమాట.
ఏదో కొబ్బరి చిప్పలు కొబ్బరి చిప్పలు అంటే పాడైపోవటం పారేయటం.
ఎంత కష్టంగా ఎక్కామో అంత తేలిగ్గా దిగుతాం దిగేటప్పుడు. అంతా డౌనే.
ఇట్లా పరిగెత్తచ్చు. ఒక నిమిషం కూర్చొని వీడియో తీద్దాం. ఇద్దరు చింతలు వస్తున్నారని చెప్పింది. ఇది కూడా కొత్తదేనా?
Gift gift gift.
ఓ నిన్న ఇచ్చారా?
పిచ్చాపాటి అట్లా మాట్లాడుకుంటా అన్నిటి గురించి మాట్లాడుకుంటూ ఎక్కుతున్నారనమాట, అలసట తెలియకుండా.
ఎవరిచ్చారు?
నేను మాత్రం వీడియో కోసం పరిగెత్తుకొని వస్తున్నాను, కూర్చుంటున్నాను వీళ్ళ కోసం.
ఇది పెట్టడం దాంట్లో రాకపోవడం కూడా
మంచి ఆలోచన.
వస్తున్నారు వస్తున్నారు అలాగా.
క్లాస్ ఉంది.
అదిగో హాయ్ అంటే మీకే.
పొద్దాక అట్టనే నిలబడతావా? అరుగమ్మటే నిలబడ్డావుగా, గబక్కన కూర్చో ఎప్పుడన్నా ఎవరు లేనప్పుడు.
చూడండి పాపము గాంధీ తాతగారిని కూడా వీళ్ళు టీచ్ చేస్తున్నారు, నవ్విస్తున్నారు ఆయన గారిని.
కూర్చుంటాడు ఎవరు లేనప్పుడు, వదిలిపెట్టం. దిగాం మేము కూడా. లేమ్మే అడ్లే, ఇటొకళ్ళు అటొకళ్ళు ఉండండి లేకపోతే.
మన జాతి పిత.
స్వామి కోసం మా తిప్పలు.
స్వామి కోసం తిప్పలు కాదు, మన కోసమే. స్వామి కరుణా కటాక్షాల కోసం అందరం ఎదురు చూస్తున్నాం.
నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర, భూత ప్రేతములకు నీ నామమే మంత్రముగా, భూత ప్రేతములకు నీ నామమే మంత్రముగా, నిన్ను స్మరించినచో భవబంధము తీరునుగా, మా బాధలు తొలగునుగా. నమో ఆంజనేయ, నమో పవన పుత్ర, నమో నమో పవన పుత్ర. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
अनुग्रह तुम्हरे तेते, राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेजा संहरो आपै, तीनों लोका हांकते कांपै। भूत पिशाचा निकट नहीं आवै, महावीर जब नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट से हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर रामा तपस्वी राजा, तिनके काजा सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै।
चारों युग परताप तुम्हारा,
है प्रसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे।